గుడ్ మార్నింగ్ పిల్లలు. Good morning. మనం ఈరోజు ఒక కథ చెప్పుకుందామా? చెప్పుకుందాం. పేరు కోడి పిల్ల కథ. కథలో ఎవరెవరు ఉన్నారో చూద్దామా?
చూద్దాం.
చూద్దాం.
కోడిపిల్ల.
కోడి పిల్ల.
కోడి.
ఇంకా ఎవరున్నారో చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. ఇది ఎవరు?
ఆవు.
ఆవు ఎలా ఉంటది? పెద్దగా ఉంటది. ఎలా ఉంటది? పెద్దగా ఉంటది. ఎలా అరుస్తది?
అంబా.
అంబా అంబా అని అరుస్తది. ఏం తింటది?
గడ్డి.
ఏం తింటది?
గడ్డి.
గడ్డి తింటది. మరి ఇంకా ఎవరున్నారో చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. ఇదెవరు?
మేక.
మేక. మేక ఎలా అరుస్తది? మే, మే అని అరుస్తది. దీనికి ఎన్ని కాళ్ళు ఉన్నాయి?
నాలుగు.
నాలుగు కాళ్ళు ఉన్నాయి. ఎన్ని కాళ్ళు ఉన్నాయి?
నాలుగు.
ఏమున్నాయి? ఒక తోకుంది. ఇంకా ఎవరున్నారో చూద్దామా?
చూద్దాం.
ఇదెవరు? ఎవరు? బాతు. బాతు ఎలా అరుస్తుంది? కాదు, నేను చెప్తా. Quack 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 అని అరుస్తుంది. బాతుకి ఎన్ని కాళ్ళు ఉన్నాయి?
రెండు.
ఎన్ని కాళ్ళు ఉన్నాయి?
రెండు.
రెండు. ఇంకా ఏమున్నాయి? రెండు రెక్కలున్నాయి. ఇంకా ఏమున్నాయి?
రెండు రెక్కలు.
బాతు ఎక్కడుంటది?
నీళ్ళ.
నీళ్ళల్లో ఉంటది కదా. బాతు ఎక్కడుంటది?
నీళ్ళ.
నీళ్ళల్లో ఉంటది. ఏం తింటది?
చేపలు తింటాడు. చిన్న
చిన్న చిన్న చేపలు తింటది. ఇంకా చిన్న పురుగులు తింటది.
చిన్న పురుగులు.
ఇంకా గింజలు కూడా తింటది.
గింజలు కూడా తింటాడు.
గింజలు కూడా తింటది. సరే, మరి ఇంకా ఎవరున్నారో చూద్దామా?
చూద్దాం. చూద్దాం.
చూద్దాం. ఇదెవరు? ఎలా అరుస్తుంది?
పాప పాప పాప
అంటది. ఏం తింటది?
గింజ.
గింజలు తింటది కదా. సరే, కోడి పిల్ల అమ్మ కనపడలేదు. మరి ఎక్కడికి వెళ్ళిందో, ఎవరెవరిని కలిసిందో చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. పిల్లలు చూడండి, ఒక గుడ్లోంచి కోడి పిల్ల వచ్చింది. ఎవరు వచ్చారు?
కోడి పిల్ల.
ఇలా వచ్చింది. ఒక గుడ్లోంచి కోడి పిల్ల ఇలా వచ్చింది. వచ్చి అటు ఇటు చూసింది. ఎలా చూసింది? చూసింది. చూసి రెక్కలతో ఇలా అనుకొని బయటకు వచ్చింది. బయటకు వస్తే దానికి ఎవ్వరూ కనపడలే. ఏమైంది?
దానికి ఏమైంది? వాళ్ళ అమ్మ కనపడలేదు. స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి మీ అమ్మ కనపడలేదు అనుకో, ఎక్కడికి వెళ్తారు?
అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ ఇంటికి వెళ్తారు. మరి కోడి పిల్ల ఎవరి దగ్గరికి వెళ్ళిందో చూద్దామా?
చూద్దాం.
చూద్దామా?
చూద్దాం.
ఎవరి దగ్గరికి వెళ్ళింది?
ఆవు దగ్గరికి.
ఎక్కడికి వెళ్ళింది?
ఆవు దగ్గరికి.
ఆవు దగ్గరికి వెళ్ళింది. ఆవు ఎలా ఉంది? పెద్దగా ఉంది. ఆవు ఎలా అంటది? అంబా అంటది. అంబా అనుకుంటూ గడ్డి తింటూ కనిపించింది. కనిపించింది కదా. కోడి పిల్ల నెమ్మదిగా వెళ్ళి మా అమ్మ నువ్వేనా అని అడిగింది. ఎట్లా అడిగింది?
మమ్మ నువ్వేనా?
మా అమ్మ నువ్వేనా అని అడిగింది. అడిగితే ఆవు పెద్దగా ఉంది కదా, నేను మీ అమ్మని కాను.
మీ అమ్మని కాను.
ఎలా అన్నది?
నేను అమ్మని కాను.
నేను మీ అమ్మని కాను, మీ అమ్మ నాకంటే చిన్నగా ఉంటది,
నాకంటే చిన్నగా ఉంటుంది.
ముందుకు వెళ్ళు, ముందుకు వెళ్ళి చూడు అని చెప్పింది.
ముందుకెళ్ళి చూడు.
ఏమని చెప్పింది?
ముందుకెళ్ళి చూడు.
ముందుకు వెళ్ళి చెప్తే మరి కోడిపిల్ల ఎవరి దగ్గరికి వెళ్ళిందో చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. చిక్ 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 అనుకుంటూ అక్కడ దానికి మే మే అనుకుంటూ ఎవరు కనిపించారు?
మేక. మేక.
ఎవరు కనిపించారు?
మేక.
మేక ఎలా అరుస్తుంది?
మే.
మే మే అనుకుంటూ కనిపించింది. కనిపిస్తే కోడిపిల్ల చిక్ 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 అనుకుంటూ మా అమ్మ నువ్వేనా అని గోముగా అడిగింది.
మమ్మ నువ్వేనా
మా అమ్మ నువ్వేనా అడిగింది.
అడిగింది.
అడిగితే మేక, నేను మీ అమ్మని కాను,
నేను మీ అమ్మని కాదు.
నేను మీ అమ్మని కాను, నాకు 4 కాళ్ళున్నాయి, మీ అమ్మకి 2 కాళ్ళుంటాయి,
మీ అమ్మకి రెండే కాళ్ళుంటాయి.
ఇంకా 2 రెక్కలుంటాయి.
రెండు రెక్కలుంటాయి.
ఇంకా ఏముంటాయని చెప్పింది? 2 రెక్కలుంటాయని చెప్పింది. కోడిపిల్లకి ఏమైతుంది? మీ అమ్మని కాదనేసరికి కోడిపిల్లకి ఏమైతుంది?
ఏడుపు వస్తుంది.
ఏడుపు వస్తుంది అనుకుంటూ చిక్ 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 అనుకుంటూ మరి ఎవరి దగ్గరికి వెళ్ళిందో చూద్దామా?
చూద్దాం.
చూద్దాం. ఎవరి దగ్గరికి వెళ్ళింది?
బాతు. బాతు.
కొంచెం దూరం వెళ్ళగానే దానికి బాతు కనిపించింది. ఎవరు కనిపించారు?
బాతు.
బాతు quack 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 అనుకుంటూ బాతు కనిపించింది. ఎలా అనుకుంటూ?
బాతు.
క్వాక్ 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 అనుకుంటూ దానికి బాతు కనిపించింది.
బాతు కనిపించింది.
బాతు కనిపించగానే అమ్మా అనుకుంటూ బాతు దగ్గరికి వెళ్ళింది. ఎలా వెళ్ళింది? అమ్మా అనుకుంటూ వెళ్ళింది. వెళ్ళేసరికి బాతు, నేను మీ అమ్మని కాను,
మీ అమ్మని కాను,
కాస్త ముందుకు వెళ్ళు,
కాస్త
ముందుకు వెళ్ళి చూడు అని చెప్పింది. ఏమని చెప్పింది?
ముందుకు వెళ్ళి
ముందుకు వెళ్ళి చూడు, మీ అమ్మ కనిపిస్తుందిలే అని చెప్పింది. చెప్పేసరికి వాళ్ళ అమ్మ కనపడలేదు కదా, ఏడ్చుకుంటూ ఇలా అనుకుంటూ వెళ్తుంది. చూడండి, కోడిపిల్ల ఏం చేస్తుంది? ఇలా చిక్ చిక్ అనుకుంటూ ఏడ్చుకుంటూ ఇలా వెళ్తుంది. వెళ్తుంటే దానికి దూరంగా గింజలు తింటూ ఎవరు కనిపించారు?
వాళ్ళమ్మ.
దానికి దూరంగా గింజలు తింటూ ఎవరు కనిపించారు?
వాళ్ళమ్మ.
వాళ్ళ అమ్మ కనిపించింది. కొక్క అనుకుంటూ గింజలు తింటుంది కోడి. తినేసరికి కోడిపిల్ల ఎలా వెళ్ళింది చూడండి. అమ్మా అనుకుంటూ వెళ్ళింది. అమ్మా అనుకుంటూ వెళ్ళి, నువ్వు ఒక్కదాన్నే వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు, నాకు భయం వేసింది అని చెప్పింది. చెప్తే అమ్మ, నేను గింజల కోసం వచ్చాను అని చెప్పి దగ్గరికి తీసుకుంది.
దగ్గరికి
కోడిపిల్లని దగ్గరికి తీసుకుంది.
దగ్గరికి తీసుకుంది.
కథ బాగుందా? కథ విన్నారు కదా, మరి నేను కథలోని ప్రశ్నలు అడుగుతాను, చెప్పాలి, సరేనా? మరి కోడిపిల్ల మొదటిగా ఎవరి దగ్గరికి వెళ్ళింది?
ఆవు
ఎక్కడికి వెళ్ళింది?
ఆవు దగ్గరికి.
ఆవు దగ్గరికి వెళ్ళింది. తర్వాత ఎక్కడికి వెళ్ళింది?
మేక.
మేక దగ్గరికి వెళ్ళింది. మేకకి ఎన్ని కాళ్ళు ఉన్నాయి?
నాలుగు. నాలుగు.
ఎన్ని కాళ్ళు ఉన్నాయి?
నాలుగు.
నాలుగు కాళ్ళు ఉన్నాయి. ఇంకా ఏముంది?
ఒక తోక.
ఒక తోక ఉంది. మరి మేక కోడిపిల్లకి వాళ్ళ అమ్మకి ఎన్ని కాళ్ళు ఉన్నాయని చెప్పింది?
కాలు.
రెండు కాళ్ళు ఉన్నాయని చెప్పింది. రెండు కాళ్ళు ఉన్నాయని చెప్పింది. ఇంకా ఏమున్నాయని చెప్పింది? ఏమున్నాయని చెప్పింది? రెండు రెక్కలు ఉన్నాయని చెప్పింది కదా. మరి కోడిపిల్ల ఎందుకు బాధపడింది?
లేదంటే బాధపడింది.
వాళ్ళ అమ్మ లేదని, వాళ్ళ అమ్మ కనపడలేదని కదా. కోడిపిల్ల ఎందుకు బాధపడింది?
వాళ్ళమ్మ లేదు.
వాళ్ళ అమ్మ కనపడలేదని కదా బాధపడింది. వాళ్ళ అమ్మ లేదని బాధపడింది కదా. అన్నే కోడిపిల్లను వదిలేసి వాళ్ళ అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
గింజల కోసం.
గింజల కోసం వెళ్ళిందా? ఎక్కడికి వెళ్ళిందిరా?
గింజల కోసం.
ఎక్కడికి వెళ్ళింది? గింజల కోసం వెళ్ళింది కదా. సహాయం చేశారు?
ఆవు. ఇంకా?
మేక.
మేక చేసింది. ఇంకా?
బాతు.
బాతు. వీళ్ళు సహాయం చేశారా?
చేశారు.
ముందుకెళ్ళి చూడమని చెప్పారు కదా. తప్పిపోయి మీరు ఎప్పుడైనా తప్పిపోయారా? బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా తప్పిపోయారా? తప్పిపోలే కదా. తప్పిపోకూడదు కదా. బయటికి వెళ్ళేటప్పుడు తప్పిపోకుండా అమ్మ దగ్గరే ఉండాలి, సరేనా? ఏం కథ చెప్పుకున్నాం?
కోడి.
కోడి పిల్ల కథ. ఏం కథ చెప్పుకున్నాం?
కోడి పిల్ల కథ.
కోడి పిల్ల కథ. బాగుందా మరి? బాగుంది.